హలో ఫ్రెండ్స్ అందరికి నమస్కారం తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది ఫిబ్రవరి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు తేదీలలో అకాల వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ వెల్కమ్ టు ఏపీ వెదర్ న్యూస్ ఏపీ తెలంగాణ డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే ఈరోజు ఉపగ్రహ చిత్రం ఉండి శాటిలైట్ చిత్రం ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో రాత్రిపూట చలి తీవ్రత ఉండే ఉన్నాయని వచ్చే వారం రోజులు కూడా కోస్తాంధ్ర రాయలసీమ తెలంగాణలో ఎండల తీవ్రత కూడా ముప్పై ఎనిమిది నుండి నలభై డిగ్రీల దాకా అవకాశం అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఇదిలో ఉంటే తెలుగు రాష్ట్రాలకి ఈ ఫిబ్రవరి నెలలో అకాల వర్షాల ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ తెలిపింది ఫిబ్రవరి ఇరవయ తేదీన ఇటు బంగాళాఖాతంలో ఒక భారీ అల్పణం ఏర్పడే అవకాశం అవకాశాలున్నాయని అది మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది అది శ్రీలంక తమిళనాడు వైపుగా వచ్చే అవకాశం అవకాశాలున్నాయని ఈ అలపెండ ప్రభావంతో కోస్తాంధ్ర రాయలసీమ జిల్లాలో ఫిబ్రవరి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు తేదీలలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని ఈ అకాల వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఈ ఫిబ్రవరి నెలలో బంగాళాఖాతంలో అల్లప్పెండలు ఏర్పడటం చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయని అలాంటిది ఈ సంవత్సరం బంగాళాఖాతంలో భారీ అల్లపెండం ఏర్పడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది ఆలప్పెండు ప్రభావంతో చాలా చోట్ల అకాల వర్షాలు ముంచెత్తే ఉన్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది అల్లపెండు ప్రభావంతో ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య చిత్తూరు తిరుపతి నెల్లూరు మదినపల్లి ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల ఫిబ్రవరి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు తేదీలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కూడా అకాల వర్షాలు పడే అవకాశాలున్నాయని రాయలసీమ జిల్లాలైన కడప కర్నూలు నంద్యాల పులివెందుల బల్లారి అనంతపురం సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు ఫిబ్రవరి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు తేదీలో పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా గుంటూరు బాపట్ల పల్నాడు విజయవాడ తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి కాకినాడ కోనసీమ ఏలూరు మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల అకాల వర్షాలు ఈ ఫిబ్రవరి నెలలో పడే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం మన్యం అల్లూరి విజయనగరం శ్రీకాకుళం అనకాపల్లి పాడేరు అరకు ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఫిబ్రవరి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు తేదీలో వర్షాలు పడే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలున్నాయని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం నల్గొండ వరంగల్ మునుగు కరీంనగర్ సిద్దిపేట హైదరాబాద్లో వచ్చే వారం రోజుల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల దాకా ఉష్ణోగ్రతలు తెలంగాణలో పెరిగే అవకాశం ఉందని అటు తెలంగాణ ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఈ ఫిబ్రవరి నెలలో ఇటు బంగాళాఖాతంలో భారీ ఆలపెండం ఏర్పడే అవకాశాలున్నాయని అది మరింత బలపడి వాయుగుణంగా కూడా మారే అవకాశం ఉన్నట్టు వాతావరణ శక్తి తెలిపింది అది తమిళనాడు వైపుగా వచ్చే అవకాశాలున్నాయని ఆ అలపెండ ప్రభావంతో తమిళనాడు రాష్ట్రంలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని మన రాష్ట్రంలో కూడా కోస్తాంధ్ర రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఇదిలో ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవుగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవుగా ఏప్రిల్లో కూడా మ్యాక్సిమం పగటిపోట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది వచ్చే వారం రోజుల్లో కోస్తాంధ్ర రాయలసీమ జిల్లాలో ఎండల తీవ్రత పెరిగే అవకాశాలున్నాయని ఫిబ్రవరి ఇరవయ తేదీన ఇటు బంగాళాఖాతంలో మాత్రం ఒక భారీ అలపిండం ఏర్పడే అవకాశాలున్నాయని అది మరింత బలపడి వాయుగుణంగా కూడా మారే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది ఈ ఫిబ్రవరి నెలలో అలప్పెండలు ఏర్పడటం చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయని అలాంటిది ఈ సంవత్సరం అలప్పెండం ఏర్పడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది అది తమిళనాడు వైపుగా వచ్చే అవకాశాలున్నాయని అలప్పెండ ప్రభావంతో కోస్తాంధ్ర రాయలసీమ జిల్లాలో ఫిబ్రవరి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు తేదీలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని మరొక వారం రోజుల్లో ఈ ఎలపిండం ఎక్కడ తీరం దాటేది స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది థ్యాంక్స్ ధన్యవాదాలు వాచింగ్